brs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో శేరిలింగంపల్లి నియోజకవర్గ Congress party incharge B Jagadishwar Goud అధ్యక్షన రాజీవ్ గృహకల్పలో దాదాపు 200 మందికి పైగా మహిళలు, యువకులు congress పార్టీ కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అయ్యారు. రాజీవ్ గృహకల్ప జయ ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరుపేద ప్రజలు నివసించే రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్న ప్రజలకు అన్ని విధాలా న్యాయం చేయడానికి ముందుంటామని కార్యకర్తల ముందు ఆమె హామీ ఇచ్చారు. అనంతరం పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, జరిపేట జైపాల్, రామచంద్రరాజు, మల్లికార్జున శర్మ, రేవల్ల రాజేష్ గత congress పార్టీ ఇచ్చిన ఇండ్లలో నిరుపేద ప్రజలు నివసించాలని, ఇల్లు లేని ఎంతోమంది నిరుపేదలు అద్దె ఇండ్లలో ఉంటూ తీవ్ర ఇబ్బందులు కూడా గురవుతున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలోని సమస్యలన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి ఇండ్లు లేని నిరుపేదలకు, రాజీవ్ గృహకల్పలో ఉన్న వారికి, ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి కూడా వారి గురించి మాట్లాడి గూడు లేని వారికి గూడు కల్పించే విధంగా బాధ్యత తీసుకుంటామని, ఆ బాధ్యత మాదేనంటూ కూడా నిరుపేద ప్రజలకు హామీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పుకొచ్చారు. రాజీవ్ గృహకల్ప నిరుపేద ప్రజలకు విద్యుత్, మంచినీటి సరఫరా, డ్రైనేజీ మరమ్మతులు చేయించి గత ప్రభుత్వం ఇక్కడ నివసించే నిరుపేద ప్రజలను ఓటు బ్యాంకులుగా మార్చుకుని తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, సీనియర్ నేతలు భారీ ఎత్తున పాల్గొని కాంగ్రెస్ పార్టీకి అభినందనలు తెలిపారు.
సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన అన్న రమేష్ రెడ్డి గారు, మన శేరిలింగంపల్లి ఇన్ఛార్జి జగదీశ్వర్ గౌడ్ గారు, మరి మా కుమారుడు రామచంద్ర రాజు గారు, శర్మ గారు చాలా రోజుల సంది టిఆర్ఎస్ పార్టీలో ఫస్ట్గా ఓ ఫౌండర్గా ఉండే ఆయన. వాళ్ళు ఫస్ట్ ఆయన ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో చేరుడు. మరి శర్మ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రాజు గృహకల్పన కట్టింది ఎవరు? congress party. ఆనాడు జనార్దన్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ రోజు వాళ్ళున్న ఆయమల్లే ఈ మన ఏదైతే పాపిరెడ్డి కాలనీలో రాజు గృహకల్పన్, ఇందిరమ్మ ఇండ్లు మరి ఈ రకంగా చేసింది congress party. మరి congress party చేసింది ఆనాడు కట్టిన ఇండ్లకు ఈ రోజు వరకు మరి ఎన్ని పార్టీలు వచ్చినా మరి 10 సంవత్సరాలు మరి బిఆర్ఎస్ పార్టీ రూలింగ్లో ఉండి కనీసం ఆ కలర్ కూడా వేయలేకపోతున్నారు. మరి రేపు congress party వచ్చిందంటే మరి ఈ కలర్ ఈ రకంగా ఉండదు. congress party అంటేనే గరీబులకు, congress party అంటేనే డెవలప్మెంట్, congress party అంటేనే మరి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీళ్ళు కానీ, ఏదైనా కరెంటు కానీ తెచ్చింది congress party. మీరందరూ మరి congress పార్టీలో మీరందరూ కూడా వచ్చి జైన్ కాకట మరి ఈనాడు పాపిరెడ్డి కాలనీ రాజు గృహకల్పనకు పెద్ద ఒక అదృష్టంగా కలిసి వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా రేపు మనస్ఫూర్తిగా రేపు రాబోయే ఎన్నికలలో మరి ఏదైతే రంజిత్ రెడ్డి గారు మనకు ఎంపీగా మరి పోటీ చేస్తున్న సంగతి మీ అందరి మనందరూ కూడా తెలుసు. మరి పెద్ద ఎత్తున మరి ఇక్కడ 30, 35 నుండి 40 వేల ఓట్లు ఈ పాపిరెడ్డి కాలనీలో ఉన్నది. పాపిరెడ్డి కాలనీలో మరి దేవ గారు కానివ్వండి, రేణుక గారు కానివ్వండి, చాలా మంది వాళ్ళ కార్యవర్గ సభ్యులు పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ మరి 35 నుంచి 40 వేల ఓటర్స్ ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ సమ్మేళనంలో చూసేది congress party, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. congress party అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే congress party. మీరు ఒకసారి గమనించి రేవంత్ రెడ్డి గారి చేతులు గట్టిగా చేయాలంటే మనం అందరం congress party ఓటేయాలి. మన నాయకుడు ఏదైతే రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకొని మరి మనకి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ముందు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి స్టేజ్ మీద ఉన్న పేరు పేరున అందరూ కూడా కొందరు పేర్లు చెప్పలేదు కాబట్టి మా యువకులు కానీ, మహిళలు కానీ, అన్ని అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, మరి అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా కష్టపడి రేపు రంజిత్ రెడ్డి గారిని మంచి మెజారిటీతోని ఇక్కడ గెలిపిస్తే మరి ఆ రోజు అన్న రమేష్ రెడ్డి అన్న పేరు వస్తుంది. మరి ఇన్ఛార్జిగా మరి ఏదైతే జగదీశ్వర్ గౌడ్ గారు ఉన్నారు, నేను కూడా మీ ముందున్నా. మా అందరికి పేరు రావాలంటే మీరు మంచి ఓట్లు మెజారిటీ తెచ్చినప్పుడే మరి కాలనీకి దీనికి మేము ఎన్నిసార్లు అయినా సరే మరి మా నాయకులను తీసుకొచ్చి మేమంతా ఎక్కడ ఫండ్స్ లేకున్నా మేము ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని ఇక్కడ గరీబ్ బస్తీకి ఫండ్స్ ఇవ్వాలని అని చెప్పేసి కూడా మేము గట్టిగా ఆయన దగ్గర వాదన చేసి మీ కాలనీకి పెద్ద ఎత్తున ఫండ్స్ తెచ్చి నేను కానీ, జగదీశ్వర్ గౌడ్ గారు కానీ, రమేష్ రెడ్డి అన్న కానీ మరి అందరం కూడా కష్టపడి ఈ కాలనీకి చాలా మంచి కళ వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అందరూ కూడా కష్టపడి బాగా రేపు ఓట్ల రూపంగా మంచిగా ఈడ పెద్ద ఎత్తున తీసుకురావాలని చెప్పేసి మహిళలందరూ కూడా పేరు పేరు నమస్కారం చెప్పుకుంటూ మరి రాజేష్ గారు కూడా ఇక్కడ చాలా కష్టపడాలి. జాకీర్ గారు ఇక్కడ, జాకీర్ ఇక్కడ ప్రెసిడెంట్, మరి అందరూ ముస్లింలు కానీ హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ కూడా కష్టపడి పనిచేసి మన రంజిత్ రెడ్డి గారికి మంచి మెజారిటీ తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ.
మరి మీ నాయకురాలు జయమ్మ గారి నాయకత్వంలో, శర్మ గారి నాయకత్వంలో దాదాపుగా 300 కుటుంబాలు బీఆర్ఎస్కు బీజేపీకి రాజీనామా చేసి congress పార్టీలో చేరుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీ అందరి అభిమాన నాయకులు, ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు గౌరవనీయులు జగదీశ్వర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇంకొక నాయకులు ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు జైపాల్ గారికి, వేదిక మీద ఉన్న రాజు గారికి, నాతో పాటు ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చిన పరుచూరి మురళీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, మా మహిళా నాయకురాలు రేణుకా గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అమ్మ, పెద్దలందరూ కూడా మాట్లాడిండ్రు. మీరు ఒకటే ఆలోచించండి, రేపు మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ దేశాన్ని 5 సంవత్సరాలు
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన శేరిలింగంపల్లి అబ్జర్వర్ 4 టైమ్స్ ఎమ్మెల్యేగా మరి కంటెస్ట్ చేసి ఒకసారి జస్ట్ 3000 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. అపారమైనటువంటి అనుభవంతో ప్రజాక్షేత్రంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపుతో పాటు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మరి స్నేహం కానివ్వండి, వారి క్లాస్మేట్, అత్యంత ఆప్తుడు, మరి మనకు అబ్జర్వర్ గా పటేల్ రమేష్ రెడ్డి అన్న గారిని రేవంత్ అన్న గారు ఇక్కడ పంపడం జరిగింది. వారు మనకి ఈరోజు ముఖ్య అతిథి. అదే మాదిరిగా సుమారు 40 సంవత్సరాల నుంచి congress పార్టీకి వెంట ఉంటూ మరి ఎప్పుడు కూడా congress శ్రేణులను ఉత్తేజపరిచే విధంగా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ most backward classes corporation chairman గౌరవ పెద్దలు శ్రీ జయపాలన్న గారికి, అదే మాదిరిగా ఇక్కడ టిఆర్ఎస్ ఫౌండర్, ఇక్కడ టిఆర్ఎస్ లేనప్పటి నుంచి కూడా తెలంగాణ కోసం పోరాడేటటువంటి స్వభావం, తెలంగాణ ఏదైతే సెప్టెంబర్ 17 ఉండేనో తెలంగాణ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భించకుండా ముందే మరి మల్లికార్జున శర్మ గారు టిఆర్ఎస్ కోసం, తెలంగాణ కోసం కృషి చేయడం జరిగింది. వారు ఈరోజు congress పార్టీలో జాయిన్ కావడం, అదే మాదిరిగా యువ నాయకులు శ్రీ రామచంద్ర రాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అలీ గారు కానీ, శివ గారు కానీ, మరి అదే మాదిరిగా నా వెనుక మా మాజీ కార్పొరేటర్ భాను గారు, పెద్దలు గౌరవనీయులు పరుచూరి మురళి గారు, అదే మాదిరిగా రాజేందర్ అన్న గారు, సూర్య రాథోడ్ గారు, కృష్ణ గారు, సుజన్ గారు, పెద్దలు మిత్రులు మన వెంకటేష్ గారు, సాంబశివరావు గారు, నవీన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు, చాలా మంది మహిళలు, మా వాయిదా మేడం గారు, అదే మాదిరిగా ఆఫీస్ పేట్ డివిజన్ అధ్యక్షురాలు శ్రీమతి రేణుకమ్మ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణుల అందరికీ, మిత్రులకు, శ్రేయభిలాషులకు, యువ నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చక్కటి కార్యక్రమం గత ఎన్నో సంవత్సరాల నుంచి మరి టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీలో మగ్గి వాకు స్వేచ్ఛ లేక, మాట్లాడే స్వేచ్ఛ లేక, పనులు తీసుకునేటటువంటి స్వేచ్ఛ లేక, అడగలేక ఇబ్బందులు పడి అనేక విధాలుగా మరి మానసికమైనటువంటి మనోవేదన గురై మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే మరి ప్రజలు congress పార్టీకి పట్టం కట్టి congress ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినటువంటి ఇమీడియట్ గా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క నేతృత్వంలో చేపడుతున్నటువంటి అభివృద్ధి
మనను ఎవరు ముందుకు తీసుకెళ్తారని చెప్పి నిర్ణయించే ఎన్నికలు. ఈ చుట్టూ ఇండ్ల మధ్యన మనం కూర్చున్నాం. ఈ ఇల్లు ఎవరు కట్టించిందమ్మా? congress ఉన్నప్పుడే కదా. మరి 10 ఏళ్ళు brs ప్రభుత్వం ఉన్నది, 10 ఏళ్ళు మోడీ గారు ప్రభుత్వం ఉన్నది. ఈ పాపిరెడ్డి కాలనీలో ఒక్క పేదవాడికైనా ఇల్లు ఇచ్చిందా మీరు ఆలోచించండి.
ఎవరు కూడా ఏమీ చేయలేదు. ఈరోజు బిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలుగా ఏ పేదగాన్ని వాడు ఏమీ చేయక ఈరోజు బిఆర్ఎస్ పార్టీ లేకుండా పోయింది, ఎక్కడా కనపడతలే. ఇప్పుడు మనకు బీజేపీకి పోటీ ఉంది. అమ్మ మోడీ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈ కాలనీకి కానీ ఈ డివిజన్ కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఏ కార్యక్రమాలు చెప్పిండ్రో ఏం చేసిండ్రో మీరు అడగండి. ఎవరైనా బీజేపీ నాయకులు వస్తే వాళ్ళని గల్లా పట్టుకొని అడగండి, అయ్యా 10 ఏళ్లలో ఈ రాష్ట్రానికి కానీ ఇక్కడికి కానీ ఏం తెచ్చిండ్రు? ఓ ఇల్లు ఇచ్చిండ్రా? ఓ పేదవాడికి ఉద్యోగం ఇచ్చిండ్రా? లేకపోతే తెలంగాణకి ఏం చేసిండ్రు అని ఒక మాట అడగండి. ఈరోజు మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టి అందులో లేచిన మంటలకు చలిగాగే వాళ్ళు ఈరోజు బిఆర్ఎస్ నాయకులు. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా పెద్ద ఎత్తున congress పార్టీని ఆశీర్వదించాలి, జగదీశ్వర్ రెడ్డి మన రంజిత్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి ఈరోజు congress పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. జయమ్మ గారి నాయకత్వంలో, శర్మ గారి నాయకత్వంలో ఈరోజు మీరందరూ కూడా congress పార్టీలోకి వస్తున్నారు. congress పార్టీ అంటేనే పేదవాడి నేస్తం, ఇందిరమ్మ అంటేనే పేదవాడికి అభయం. మీరు చూడండి, congress పార్టీ అధికారంలో ఉన్ననాడు పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చినాం, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాం, పొలాలకు నీళ్ళు ఇచ్చినాం, పేదవారికి ఉచితంగా కరెంట్ ఇచ్చినాం, మహిళలకు పెద్ద ఎత్తున లోన్లు ఇచ్చినాం. కానీ బీఆర్ఎస్లో ఏ కార్యక్రమాన్ని కూడా తీసుకున్న దాఖలాలు లేవు. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికను జాగ్రత్తగా మీరు ఆలోచించి మీరు వేసే ఓటు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించే ఓటు, మీరు వేసే ఓటు ఈ రాష్ట్రంలో congress పార్టీ ఇచ్చే బలానికి సంబంధించిన ఓటని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రేపు రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు congress కు గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపడుతుంది, congress పార్టీ బలపడుతుంది. రేపు జాతీయ స్థాయిలో మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇలాంటి లక్షల ఇండ్లు పేదలకు కట్టించే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మనం ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను అమలు చేసినాం. మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు వస్తుందా లేదమ్మా? ఎక్కడికి పోయినా కూడా, ఏ ఊరికి పోయినా, ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా రేవంత్ అన్న నాయకత్వంలో ఉచితంగా మనం బస్ సౌకర్యం కల్పించినాం. పేదవాడికి కార్పొరేట్ వైద్యం కల్పిస్తున్నాం. పేదవాడికి రోగం వస్తే కార్పొరేట్ హాస్పిటల్కి పోతే 10 లక్షల వరకు మనం ఉచితంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యం అందిస్తున్నాం. 200 యూనిట్ల వరకు పేదవాడికి కరెంటు బిల్లు లేకుండా జీరో బిల్లు ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్ ఈరోజు 500 రూపాయలకే మనం ఇస్తున్నాం. 30,000 ఉద్యోగాలు ఈరోజు ఈ 100 రోజులలో 30,000 ఉద్యోగాలను ఈరోజు నిరుద్యోగ యువకులకు అందించిన ఘనత కూడా congress party కి దక్కింది. ఈరోజు ప్రతి నియోజకవర్గాన్ని పేదవాడికి ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు సంవత్సరానికి మనం ఇవ్వబోతున్నాం. రేపు మేము పార్లమెంటుగా రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తే జగదీశ్వర్ గౌడ్ గారి నాయకత్వంలో ఈ పాపిరెడ్డి కాలనీని దత్తత తీసుకొని ఎవరికైతే ఇంకా ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారితో నేను కొట్లాడైనా సరే 2 నియోజకవర్గాలకు వచ్చే ఇళ్లను 7,000 ఇళ్లను ఈ నియోజకవర్గంలో ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మన ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉంటాడు. మొన్న జరిగిన ఎన్నికలలో మన నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు కొద్ది మెజార్టీతోటి ఓడిపోవడం జరిగింది. ఈరోజు మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన నియోజకవర్గానికి బలం ఉంటుంది, జగదీష్ అన్నకు బలం వస్తుంది. రేపు మీకు ఏ పని కావాలన్నా రంజిత్ అన్న దగ్గర కూర్చొని మీ అందరి పనులు చేయించే.
శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అనేక డివిజన్ల నుంచి మరి congress party లో చేరడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈ రోజు జయమ్మ గారి నేతృత్వంలో యువత అయితేనేమి, మహిళలైతేనేమి, సీనియర్ నాయకులు అయితేనేమి అనేక మంది ఈ రోజు 73 బ్లాక్ అయితేనేమి, 83 బ్లాక్ అయితేనేమి, 72 బ్లాక్ అయితేనేమి అనేక బ్లాక్ల నుంచి మరి ఈ రోజు చేరడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ప్రత్యేకించి పెద్దపీట వేసినటువంటి మహిళలకు గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఘనత congress ప్రభుత్వం.
మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, అదే మాదిరిగా ఎప్పుడు లేని విధంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు అధికారికంగా మరి పెరేడ్ గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు అవసరమైతే 20 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా లోన్ ఇచ్చి వీరికి ఆర్థిక స్వావలంబన కల్పించాలన్నటువంటి ఆలోచనతోటి రూపకల్పన చేసి అమలు చేసే యోచనలో ఉన్నారు. దానికి మహిళలు కూడా సాక్ష్యం. మరి త్వరలో అది అమలు కాబోతా ఉంది. ఓ పక్క మహిళలకు, ఇంకో పక్క మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే జీరో బిల్లింగ్ ఉందో ఆ జీరో బిల్లింగ్ విషయంలో కూడా ఎంతో మందికి మేలు అవుతా ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజానీకానికి ఈ రోజు ఒక నమ్మకం, ఒక విశ్వాసం, congress party ద్వారా ఏర్పడ్డటువంటి congress ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల ఆశీర్వాదం మేరకు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ అన్న గారి ఆశీర్వాదంతో వారి యొక్క చొరవతోటి మనకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి రావడం జరిగింది. కావున నేను మనవి చేసేది ఏంటంటే, గత ప్రభుత్వంలో అనేక విధాలుగా మీరు ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆ ఇబ్బందులను తొలగే క్రమంలో congress ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఏదైతే ప్రజలు తీసుకెళ్తున్నటువంటి పథకాలు ఉన్నాయో ఈ పథకాలను కూడా ప్రజల దృష్టికి కానీ ప్రజల లబ్ధిదారుల దృష్టికి కానీ తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత క్రియాశీలకమైనటువంటి congress శ్రేణులు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటది. మంచి ప్రస్తుతం ఉన్నటువంటి తరానికి భవిష్యత్ తరానికి కూడా మీరందరూ కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ద్వారా మనకు అనేకమైనటువంటి శ్రేయస్కరమైనటువంటి పథకాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఒక్క సందర్భాన్ని సద్వినియోగించుకోవాలి. ఏంది ఆ సందర్భం అంటే, మే 13th నాడు నిర్వహించేటటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్ లో మన రంజిత్ అన్న గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నారు. మన రంజిత్ అన్న గారి గురించి మనందరూ కూడా తెలిసిన విషయమే. ఎవరిని అడిగినా గానీ కూడా మాకు రంజిత్ అన్న తెలుసు, మేము రంజిత్ అన్న దగ్గర పని తీసుకున్నాం, మేము రంజిత్ అన్న దగ్గర పోగలుగుతాం, మేము రంజిత్ అన్న దగ్గర పోవాలంటే మధ్యవర్తి మిడిల్ మ్యాన్ ఎవరు అవసరం లేదు, నేరుగా పోతాం, మాట్లాడగలుగుతాం, మేము పనులు చేయించుకోగలుగుతాం అన్నటువంటి నమ్మకం, విశ్వాసం శేరిలింగంపల్లి ప్రజానికం పౌరులందరూ కూడా మరి చెప్పడం జరుగుతా ఉంది. మనకు తెలుసు, మా ఒక ఎంపీగా స్థానికంగా చాలా సందర్భాల్లో గతంలో మరి రంజిత్ అన్న కంటే ముందు చేసిన వాళ్ళు ఎవరన్నా ఎంపీ ఇంటికి పోతే మీరు మా దగ్గరికి ఎందుకు వచ్చిండ్రు, మీరు అక్కడ మనిషిని పోయి కలవండి, ఆయన చేస్తాడని అంటాడు. కానీ మన రంజిత్ అన్న దానికి భిన్నంగా ఎవరు వచ్చినా కానీ వినతి పత్రాలను స్వాగతించి మరి దానిపైన సానుకూలంగా స్పందించి అనేకమైనటువంటి మేలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎంతో మంది పేద విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు మరి గురుకుల్లో సీట్లు ఇప్పించడం జరిగింది. అదే మాదిరిగా వైద్యం నిమిత్తమై ఇబ్బందులు పడతా ఉంటే సంబంధించినటువంటి నిమ్స్ హాస్పిటల్ కానీ, గాంధీ హాస్పిటల్ కానీ, ఉస్మానియా హాస్పిటల్ కానీ, ఇతరత్ర కార్పొరేట్ హాస్పిటల్లో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫోన్ చేసి మరి మంచి మెరుగైనటువంటి వైద్యాన్ని మరి అందించడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా ఎంతో మందికి ఎల్ఓసీలు, అదే మాదిరిగా సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో కూడా వారి దగ్గరికి వెళ్తే అనేక సందర్భాల్లో మెయిల్ చేయడం జరిగింది. అదే కాకుండా రైల్వే డిపార్ట్మెంట్ తోటి అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఛేదించే క్రమంలో డైరెక్ట్ మన రైల్వే పెద్ద అధికారి ఎవరైతే ఉంటారో వారికి ఫోన్ చేసి వారికి సంబంధించినటువంటి అధికారులను మన లింగంపల్లికి తెప్పించి వారితో 2 గంటలు మాట్లాడి మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రైల్వేకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం విషయంలో కూడా మరి దృష్టి పెట్టి సహకరిస్తా ఉన్నాడు. ఈ విధంగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మనం సహజంగా అయితే ఢిల్లీలో ఉంటారు, పార్లమెంట్ లో మాట్లాడతారు, మనకు అందుబాటులో ఉండరు. కానీ మన రంజిత్ అన్న మన మధ్యలో ఉంటూ మన సమస్యలు వింటూ ఓ పక్క స్థానికంగా, ఇంకో పక్క ఢిల్లీలో మరి కావలసినటువంటి చేవెళ్లకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా ఉన్నాడు. ఇవన్నీ గుర్తించే మంచి వ్యక్తి అభివృద్ధికి ముందుంటాడు, సంక్షేమానికి ముందుంటాడు, ప్రజల మధ్యలో ఉంటాడని చెప్పి congress party అధిష్టానం రంజిత్ అన్నకు అవకాశం టికెట్ ఇవ్వడం జరుగుతా ఉంది. కావున ఇవన్నిటిని కూడా చెప్పవలసినటువంటి బాధ్యత, అవగాహన చేపించవలసినటువంటి బాధ్యత మనకుంటది. మనం ఈ 25 రోజులు మనం కష్టపడి మనం కనుక ఓటేసే క్రమంలో అఖండమైనటువంటి మెజారిటీ మనం మన బూత్ల సాధించినట్టయితే మనం 5 ఏళ్ళు రంజిత్ అన్న దగ్గరికి పోయి మనకు కావాల్సినటువంటి సౌకర్యాల విషయాల్లో మనకు అనుకూలంగా ఉండే వాతావరణం ఉంటుంది. నాకు ఈ రోజు శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. రేవంత్ అన్న ఒక ఆశీర్వాదం వల్ల బాధ్యతలు చేపట్టినటువంటి నేపథ్యంలో ప్రజల వద్దకు వెళ్తున్నప్పుడు అనేక సమస్యల పరిష్కారం క్రమంలో మరి మా గంక రేపు మాకు అండగా రంజిత్ అన్న గెలిస్తే నాకు ఒక 1000 ఏనుగుల బలం అవుతుంది. రంజిత్ అన్న దగ్గర తీసుకుపోయి నేను కూడా పెడితే మేము ఇద్దరం కలిసి సంబంధిత మంత్రి దగ్గర కానీ, అవసరమైతే చీఫ్ మినిస్టర్ దగ్గర కానీ, సీఎం సెక్రటేరియట్ దగ్గర కానీ వెళ్ళి మాట్లాడి తక్షణమే మన సమస్యలు పరిష్కరించుకునేటటువంటి చక్కటి వాతావరణానికి మీ ఓటు ద్వారా కల్పించేటటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇవన్నీ విషయాలు జయపాల్ అన్న గారు చెప్పడం జరిగింది. congress party అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం. అదే మాదిరిగా ఎప్పుడు కూడా మతాల మధ్య చిచ్చు పెట్టలేదు, మతం పేరుతోటి ఓట్లు దండో చేసుకోవాలని అనుకోలేదు. అవసరమైతే ప్రజలకు ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో ఆ ప్రజల అవసరాలు తీర్చే క్రమంలో అవసరమైతే ఆంధ్ర రాష్ట్రంలో ఓట్లు రాకుండా మన తెలంగాణ రాష్ట్రం ఇయ్యాలి, తెలంగాణ రాష్ట్రం అవసరం అని చెప్పి నాటి పరిస్థితుల్లో సోనియా గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ రోజు మనకు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మనం ఈ పరిస్థితి మనం ముందుకు పోతా ఉన్నాం. కావున నేను మనవి చేసే